కాలం ఎట్టిపోతుంది బ్రో. ఉమ్? నాకైతే ఏం అర్థం కావట్లే. అసలు సిస్టమ్ అంతా కూడా పాడైపోతుంది. ఎందుకంటారా? గడ్డి తినవలసిన పశువులు పేపర్లు తింటున్నాయి, కోతులు కోడిగుడ్లు తింటున్నాయి, ఉమ్? కుక్కలు మనుషులు తింటున్నాయి, మనుషులు మాత్రం సైకోల్లా మారుతున్నారు, సైకోల్లా మారుతున్నారు బ్రో. కానీ మంచి మనుషులు ఉన్నారు బ్రో, వాళ్ళు బానిసల్లా మారుతున్నారు. మంచి మనుషులు బానిసల్లా తయారవుతున్నారు. చదువురాని మూర్ఖులు రాజ్యాన్ని ఏలుతున్నారు. కానీ చదువుకున్న యువత ఏం చేస్తున్నారు? మత్తు పదార్థాలకి బానిస అవుతున్నారు. ఏంటి బ్రో ఇదంతా? మొత్తం సిస్టమ్ అంతా మారిపోవాలి బ్రో, సిస్టమ్ అంతా మారాలి. రేపటి పౌరులు యువత ఈరోజు ఎలా తయారవుతున్నారంటే మత్తు పదార్థాలకు బానిసవి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకొని గొడవలకి, సెటిల్మెంట్లకి ఇలా తయారవుతున్నారు. ఒక చదువుకున్న యువత, చదువురాని మూర్ఖులు రాజ్యాలను ఏలుతున్నారు. మంచి మనుషులు లాంటి వాళ్ళు బానిసల్లా పనిచేస్తున్నారు. వద్దు బ్రో, మారాలి, మారాలి, సిస్టమ్ మొత్తం మారాలి. ఆపేద్దాం. ఇక్కడి నుంచైనా మంచి చేసుకొని వెళ్ళిపోదాం బ్రో. చేతనైంది మంచి చేసుకొని వెళ్ళిపోదాం. మీకు చే మీకు చేయాల్సిన మంచి చేసుకోండి చాలు. ఎవరి దగ్గర గొప్పలు వస్తాయనో, పలానా ఎవరి దగ్గర మార్కులు పడతాయనో, మీ నాయకుడి దగ్గర మార్కులు పడతాయనో, మరి ఇంకెవరి దగ్గర నా మార్కులు పడతాయనో గొప్ప కోసం పనులు చేయకండి. మీరు చేసే పని భగవంతుని ఇంప్రెస్ చేయాలి, ఇంకెవ్వరిని అవసరం లేదు. భగవంతుని ఇంప్రెస్ చేయండి. భగవంతుడి దగ్గర మార్కులు పడితే ఆటోమేటిక్గా ఎలాంటి నాయకులైనా నిజమైన నాయకుడైతే మిమ్మల్ని గుర్తిస్తాడు, మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తాడు. అంతకు మించి ఇంకెవరిని నమ్మొద్దు. మీరు చేసే పనిలో నిజాయితీ ఉండాలి, మంచి మార్గం అయి ఉండాలి. భగవంతుడు ఇంప్రెస్ అయ్యాడా లేదా అనేది చూసుకోండి. అలా పక్కోడు ఇంప్రెస్ అయ్యాడా, లీడ్ ఇంప్రెస్ అయ్యాడా, లాడేదో ఊగుతున్నాడా, ఇది కాదు. ఒకడి గురించి వాగడం మానేయండి, దానివల్ల మీకు టైం వేస్ట్. ఒక మంచి మార్గంలో వెళ్ళేవాడిని డిస్టర్బ్ చేయకూడదు. అవసరమైతే వాడు వెనకాల నడవండి, లేదా సైలెంట్గా ఉండండి. ఒక మంచి చేసే వ్యక్తిని డిస్టర్బ్ చేస్తే రేపు పొద్దున్న భగవంతుడు అన్నవాడు ఉంటాడు. సో మంచి చేసేవాడికి ఎప్పుడూ మార్కులు పడతాయి. సో దయచేసి అలాంటి ఆపేద్దాం. ఆపేసి మంచి చేసుకుంటూ పోదాం. ఇక్కడతో గతం గతహ అన్నట్టుగా, ఒకవేళ గతంలో ఏమైనా చెడు ప్రచార చెడు వ్యసనాలు ఏమైనా ఉన్నా, చెడు పనులు చేసినా ఇక్కడితో ఆపేయండి, మంచి మార్గంలో నడవండి. ఒకవేళ బుద్ధిశీలన కానీ సరిగా లేకపోయినా దాన్ని కూడా మార్చేసుకోండి. సో కొంతైనా మార్చుకుందాం. సో నేను రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల మందితో ఒక ఫౌండేషన్ స్టార్ట్ చేస్తున్నాను. వికలాంగులకు కానీ, అనాథ పిల్లలకు కానీ, నిరుద్యోగ యువతకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చేలాగా, ఆరోగ్య పరంగా ఇలా కొన్ని కార్యక్రమాల మీద ప్రజలకి అందుబాటులో ఉండి నా వంతు సహకారం చేసేలాగా మేము ఒక టీమ్గా ఫామ్ అయ్యి లోకేష్ ప్రజాశక్తి ద్వారా ఒక ఫౌండేషన్ని ఏర్పాటు చేసుకున్నాం. దయచేసి మా మంచి కార్యక్రమాన్ని అందరూ సహకరించి, అలాగే మీరు కూడా మాతో ఒక అడుగులేసి మంచి చేసుకుని వెళ్ళిపోదాం. జై హింద్.